మెగాస్టార్ చిరంజీవి గారి రెండో కూతురు sreeja కొణిదెల అందరికీ సుపరిచితమే. సినిమాల్లో కనిపించినప్పటికీ వ్యక్తిగత జీవితంలో రెండు పెళ్లిళ్ళు చేసుకుని సోషల్ మీడియాలో బాగా వార్తల్లో నిలుస్తూ ఉంటారు. sreeja కొణిదెలకి కొన్ని సంవత్సరాల క్రితం రెండో వివాహం కళ్యాణ్ దేవ్తో జరిగింది. వీళ్ళిద్దరికీ ఒక కూతురు కూడా ఉంది. విభేదాల కారణంగా వీళ్ళిద్దరూ విడిపోయారు. అయితే sreeja కొణిదెలకి మొదటి వివాహం sirishbhardwajతో రెండు వేల ఏడులో జరిగింది. పెద్దలు అంగీకరించకపోవడంతో ఆర్య సమాజ్లో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని మీడియా ముందుకు వచ్చారు. అప్పట్లో ఆ వార్తలైతే సోషల్ మీడియాలో సంచలనం కూడా సృష్టించాయి. అయితే వీళ్ళిద్దరు కూడా ఎంతకాలం కలిసి ఉండలేదు. విభేదాలు రావడంతో రెండు వేల పదకొండులో వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. అప్పటికే వీళ్ళిద్దరికి ఒక కూతురు ఉంది. తన పేరు నివృత్తి. sirishbhardwaj తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ విహానను పెళ్లి చేసుకున్నారు. అయితే sreeja కొణిదెల మొదటి భర్త sirishbhardwaj ఇక లేరు. లంగ్స్ డ్యామేజ్ కారణంగా ఈ రోజు తన తుది శ్వాసను విడిచారంట. ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. తన ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని మన ఛానల్ ద్వారా కూడా మనం కోరుకుందాం.